Let me greet you with the Islamic greetings. Assalamu alaikum warahmatullahi wabarakatuh. మేం ఈరోజు ఇక్కడ జామే మస్జిద్ దగ్గర నిరాహార దీక్షకు కూర్చున్నాము. ఎందుకు అంటే మా స్థలం గురించి ఇంతవరకు ప్రభుత్వం పట్టుకోలేదు, ఏమి చెప్పలేదు. చెప్తున్నారు, వాగ్దానాలు చేశారు, కానీ అది ప్రాక్టికల్ వర్క్ అలా ప్రాక్టికల్లీ మాకు హ్యాండ్ ఓవర్ చేయలేదు, మా పొసెషన్లో ఇవ్వలేదు. కానీ రికార్డ్ ప్రకారం అయితే మా పొసెషన్లో ఉంది, రెవెన్యూ డిపార్ట్మెంట్లో అంతా చూస్తే మా పొసెషన్లో ఉంది. కానీ ఇక్కడ వచ్చి మీరు కట్టుకోండి, వాల్ కట్టుకోండి, కాంప్లెక్స్ కట్టుకోండి అని ఏమి చెప్పడం లేదు. రెవెన్యూ డిపార్ట్మెంట్లో పోతే వాళ్ళు ఏం చెప్తారు అంటే ఇది సబ్జుడైజ్ ఉంది, మ్యాటర్ కోర్టులో ఉంది, మేము దాంట్లో ఎంటర్ కాకూడదు, మేము అవాయిడ్ చేస్తున్నాం, ఇది రాదు, ముందుకు రాదు అని చెప్తున్నారు. సిమిలర్ వ్యూస్, సిమిలర్ వర్డ్స్ ఎట్లా ఉన్నాయి అంటే అదే ఎమ్మెల్యే సార్ది కూడా అట్లే ఉన్నాయి వర్డ్స్, మళ్ళా హానరబుల్ సీఎం సార్ వర్డ్స్ కూడా అట్లే ఉన్నాయి. ధనంజయ సార్ కూడా చెప్తే ధనంజయ సార్ కూడా అట్లే చెప్పారు, ఇది కోర్టులో ఉంది, ఎట్లా చెప్పాలా, ఎట్లా చేయాలా, చేయండి, ఏదో ఒకటి చేయండి అని చెప్పారు సారు, హానరబుల్ సీఎం సార్ మొన్న వచ్చిన తర్వాత. కానీ ఇంతవరకు దానికి ఎవరు పట్టించుకోలే. జామే మస్జిద్ కమిటీ కూడా చాలాసారి రిప్రజెంట్ చేశారు, కానీ ఇప్పుడు కూడా అదే సేమ్ స్టేటస్ ఉంది, సేమ్ స్టేటస్ కో అట్లా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఆ స్టేటస్ కో ఇచ్చిన తర్వాత ఆ స్టేటస్ కో లైఫ్ ఎంత అని ఎవరు చెప్పడం లేదు. కానీ రూల్ ప్రకారం అయితే సుప్రీంకోర్టు డైరెక్షన్ అయితే ఆ స్టేటస్ కో లైఫ్ 6 మంత్ ఉంటుంది, maximum 6 month, more than 6 month ఉంటే కూడా ఇప్పుడు 4 సంవత్సరాలు 4.5 సంవత్సరాలు అయిపోయినాయి, 5 సంవత్సరం నడుస్తూ ఉంది. ఇప్పుడు కూడా కొన్ని దినాలే ఉన్నాయి. గవర్నమెంట్ ప్రభుత్వం ఒక డిసిషన్ తీసుకుని ఇప్పుడు కూడా మాకి హ్యాండ్ ఓవర్ చేసుకోవచ్చు. అదే మాట మేము మీడియా ద్వారా ఇప్పుడు హానరబుల్ సీఎం సార్ దగ్గర ఇది మాట పోవాలని, మా మాట అక్కడ పోవటం లేదు. అసలు ఈ వర్డ్ అంటే మేము దరఖాస్తు చేస్తున్నాము, ఆ దరఖాస్తు అక్కడ పోవటం లేదు. ఈ ద్వారా మీ మీడియా ద్వారా మా మాటకి అక్కడ వాల్యూ ఇస్తారు అని హోప్ చేస్తున్నాం. హోప్ చేసి మేము ఇది హానరబుల్ సీఎం సార్కి ఒక ప్రార్థన చేస్తున్నాం. జస్ట్ అది చూసుకొని మీరు మా మాట, మీ మాట ఇచ్చారు, మీ మాట మీద నిలబడండి అని చెప్తున్నాము, అంతే.